newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస. భారతీయ పౌరులకు, భారతీయ పౌర సమాజానికి రక్షణ వలయంగా నిలుస్తున్న భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలని ఏపీ శాసనసభాపతి thammineni Seetharam అన్నారు.
ఒక మైనారిటీ ఎవరు, మన బాబా అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా వచ్చారంటే రాజ్యాంగం కల్పించినటువంటి గొప్ప అవకాశాలు, అందరికీ సమాన హక్కులు, అందరికీ సమాన అవకాశాలు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దామాషా పద్ధతిలో ప్రజానీకానికి అనుగుణంగా అధికారంలో, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలని అందులో నిర్దేశించారు. ఇంతవరకు ఎవరు పట్టించుకోలే. భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలు కానీ, ఒక విధంగా చెప్పాలంటే భారతదేశం కూడా ఈ విషయంలో కొంత ముఖం చాటేసుకుంటూ వెళ్తున్నట్టు. కానీ నిర్మోహమాటంగా, నిజాయితీగా, నిక్కచ్చిగా ఈనాడు ఏదైతే రాజ్యాంగ ఆదేశిక ప్రాదేశిక సూత్రాలు నిర్దేశించబడ్డాయో, ఏ రాజ్యాంగం అయితే అందరికీ హక్కులు సమానంగా అందాలి, రాజ్యాధికారం ఇవ్వాలి, ఆ కులాలని, మతాలని, ఆ జాతులని, ప్రజల్ని ఈనాడు మనం గుర్తించి గౌరవించి ఉన్నతమైనటువంటి స్థానానికి రావాలని, అందరికీ విద్య, అందరికీ ఆహారం, అందరికీ ఈనాడు మనకి సంక్షేమం, అన్ని ప్రాంతాలకి అందరికీ అభివృద్ధి జరగాలన్నటువంటి ఏ రాజ్యాంగం అయితే నిర్దేశించిందో దానికి అనుగుణంగా ఈరోజు మన భారతదేశంలో చేస్తున్నటువంటి ఒకే ఒక్కడు, ఒకే ఒక్క ముఖ్యమంత్రి చెప్పండి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు మాత్రమే. ఇవాళ ఎన్ని కులాలు ఉన్నాయి అసలు సమాజంలో, ఈ రాష్ట్రంలో కనీసం గుర్తించారా? గత ప్రభుత్వాలు ఎన్ని ఉన్నాయి? వాళ్ళకి ఎప్పుడైనా లెక్క పెట్టారా? తెలుసుకున్నారా? పాపాన పోయిందా? లేదు కదా. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని కులాలు ఉన్నాయన్నటువంటిది మొట్టమొదటిసారిగా గణించి, పరిశీలించి, సమీక్షించి ఇవాళ గుర్తించినటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి. గుర్తించారు. భావ సారూప్యత కలిగినటువంటి కులాలన్నింటినీ కూడా ఒకటిగా చేసి మొత్తం ఈనాడు యాభై ఆరు కార్పొరేషన్లు చేశారు, ఏడు వందల మంది డైరెక్టర్లు ఇచ్చారు. ఇంతవరకు తెలీదు నాకు ఒక కులం ఉందని, నాకు సమాన హక్కులు ఉన్నాయని, నాకు రాజ్యాధికారం ఉందని ఇంతవరకు తెలియలా. కానీ ఇవాళ ఆ గుర్తింపుతో, గౌరవంతో సాధికారత ఏదైతే సామాజిక సాధికారత ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరుగులు తీస్తున్నదో అది మన అంబేద్కర్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేనని మీకు మనం చేస్తున్నాము. ఈరోజు ఇది సామాజిక సాధికారత ఉరకలు వేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎవరు చెట్ల కింద ఉన్న పూసలు, మందలు, క్వారీలు కొట్టుకున్న ముద్దరు, వడ్డీలు, వడ్రంగులు, కంసాలు, స్వర్ణకారులు, మత్స్యకారులు, మేత, ఈత, ఏత, అనేకమైనటువంటి కులాలన్నీ కూడా అందరికీ ఈనాడు ఇన్ని మొత్తం ఈ యాభై ఆరు కులాలని, యాభై నూట ముప్పై తొమ్మిది కులాలు గుర్తించి గౌరవించి భావ సారూప్యత కలిగినటువంటి కులాలను ఏకం చేసి ఈనాడు వాళ్ళకి అధికారాలు ఇచ్చి, నిధులు ఇచ్చి, విధులు ఇచ్చి, అధికార కార్యాలయాలు ఇచ్చి, మీరు ఈనాడు మీ కులాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఈనాడు ప్రభుత్వానికి సమర్పించండి. ఇవాళ మొత్తం అన్ని కులాలన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళి నడిపిద్దామని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అంటున్నారు మిగిలినటువంటి నాయకులు, మీరు సంక్షేమం చేస్తున్నారు, అభివృద్ధి అది. అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఏంటయ్యా? నిర్వచనం చెప్పండి మేధావులకి. ఆ తినడానికి తిండి లేక ఆకలితో అలమటిస్తున్నటువంటి మీరు పట్టించుకోలేదా? ఇది అభివృద్ధా? ఒక కాలవ, ఒక రోడ్డు వేసి చూపించి ఇది అభివృద్ధి అని చెప్తారా మీరు? పిల్లలకి విద్య లేదు, వ్యవసాయానికి ఆదరణ లేదు, సంక్షేమ కార్యక్రమాలు లేవు, వైద్యం లేదు, పట్టించుకోలేదే, అది అభివృద్ధి సార్? ఓ.